మత్తైసు వార్త పదవ అధ్యాయము ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మను వెల్లగొచ్చుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చను ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా మొదట పేతురనబడిన సీమోను అతని సహోదరుడగు ఆంధ్రయ జబదయ కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను ఫిలుపు బర్తులోమయి థోమా సుంకరి అయిన మథయి అల్ఫయి కుమారుడగు యాకోబు తద్దయి అను మారుపేరుగల లెబ్బయి కణానీయుడైన సీమోను ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి సమరుల ఏ పట్టణంలోనైనాను ప్రవేశింపకుడి కానీ ఇస్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యుద్ధకే వెల్లుడి వెల్లుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి రోగులను స్వస్థపరచుడి చనిపోయిన వారిని లేపుడి కుష్ఠరోగులను శుద్రునిగా చేయుడి దయ్యములను వెళ్ళగొచ్చుడి ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయుడి మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జాలనైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను చేతికరనైనను సిద్ధపరచుకొనకుడి కనివాడు తన ఆహారం నాకు పాత్రుడు కాడా మరియు మీరు ఏ పక్షంలోనైనాను గ్రామంలోనైనాను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళి వరకు అతని ఇంటినే బస చేయడి ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును ఎవడైనను మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనాను ఆ పచ్చమునైనను విడిచిపోవున్నప్పుడు మీ పాదూళి దులిపివేయడి విమర్శ దినమందు ఆ పచ్చనపు గతి కంటే సుధమ గుమర్ర ప్రదేశముల గతి ఓర్వ ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనక పాముల వలె వివేకులను పావురంలో వలె నిష్కపటలు నైండు మనుషులను గూర్చి జాగ్రత్తపడు వారు మిమ్మను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మను కొరడాలతో కొట్టింతురు వీరికి అన్యజనులకును సాక్ష్యార్థమై నా నిమిత్తం మీరు అధిపతుల యుద్ధకును రాజుల యుద్ధకును చేయబడుదురు వారు మిమ్మను అప్పగించినప్పుడు ఎలాగూ మాట్లాడుదుము ఏమి చెప్పు అని చింతింపకుడి మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణముకు అప్పగించెదరు పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు మీరు నా నామం నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు అంతము వరకును సహించిన వాడు రక్షింపబడును వారు ఈ పఠనంలో మిమ్మల్ని హింసించినప్పుడు మరి ఒక పఠనముకు పారిపోడి మనుష్య కుమారుడు వచ్చే వరకు మీరు ఇస్రాయేలు పఠనములలో సంచారం చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలను వండిన చాలును ఇంటి యజమానునికి బయల్జేబులని వారు పేరు పెట్టి ఎండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా కాబట్టి మీరు వారికి భయపడకుడి మరుగైనదేదియో బయలుపరచబడకపోదు రహస్యమైనది ఏదియో తెలియబడకపోదు చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి మరియు ఆత్మను చంపనేరక దేహంనే చంపువారికి భయపడకుడి కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటినైనను నేలను పడదు మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు మనుషులు ఎదుట నన్ను ఒప్పుకుని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వారిని ఒప్పుకొందును మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగ నన్ను వాణిని పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును నేను భూమి మీదికి సమాధానమును పంపవచ్చితినని తలంచకుడి ఖడ్గమునే కానీ సమాధానమును పంపుటకు నేను రాలేదు ఒక మనిషినికిని వాని తండ్రికి కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికి ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చుతిని ఒక మనిషిని ఇంటివారే అతనికి శత్రువులగుదురు తండ్రి తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు కుమారునైనను నేనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు తన ప్రాణము దక్కించుకుని వాడు దాన్ని పోగొట్టుకును కానీ నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునేవాడు దాన్ని దక్కించుకొను మిమ్మను చేర్చుకుని వాడు నన్ను చేర్చుకొనును నన్ను చేర్చుకుని వాడు నన్ను పంపిన వాడిని చేర్చుకొను ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలము పొందును నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునివాడు నీతిమంతుని ఫలము పొందును మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను